నీకు స్తోత్రం. పూజనీయుడా నీకు స్తోత్రం, ఆరాధనీయుడా నీకు స్తోత్రం, ఘనుడా ఘనుడైన దేవా గొప్పవాడా నీకు స్తోత్రం.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనములు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. గతించినటువంటి నైనా దినములన్నీ ప్రభా నీ కృపలో ఉపవాసములో బలపరచబట్టకు సహాయం చేశారు. నేటికి పద్నాలుగు రోజులుగా ఉపవాస ప్రార్థనలు నడిపించబడుతున్నాయి. అందుకు నీకు స్తోత్రాలు, వందనాలు అయ్యా. ఈ రాత్రి పూట కూడా, ఈ ఆదివారం ఈ రాత్రి నీ సన్నిధిలో ఉపవసించడానికి ప్రభువా మీరిచ్చిన కృప కొరకై వందనాలు, స్తోత్రాలు. జరుగుతున్న ఈ ఉపవాస ప్రార్థనలు అయ్యా పరిచర్యకు నైనా చేర్చబడినటువంటి కుటుంబాలకు, ఏకీభవించినటువంటి బిడ్డలందరికీ నైనా దేవునికరంగా మార్చము, బలపరచండి. నా ప్రభువా, నా దేవ, వాతావరణం మాకు అనుకూలంగా లేకపోయినా తండ్రి నీ సన్నిధిలో ప్రార్థన చేసే భాగ్యం ఇచ్చినందుకు స్తోత్రాలు. ఈరోజు కూడా నాయన ఎప్పటికీ నాయన పాటలు, ప్రార్థనలు ప్రభువా, యాచనలు, విజ్ఞాపనలు చేయడానికి సహాయం చేశారు తండ్రి. ఈ యొక్క ఉపవాస ప్రార్థన మా ఆత్మీయ జీవితానికి, పరిచర్యకి క్షేమకరంగా నడిపించి బలపరిచి కార్యాలు చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ఈ ప్రార్థనలని సమర్పించి పొంది ఉన్నాం మా పరమ తండ్రి, ఆమేన్. కూర్చోండి. దేవునికి మహిమ కలుగును గాక. చెప్దాం హల్లెలూయా. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ప్రభునామంలో మీకు అందరికీ, దేవుని సన్నిధికి కూడి వచ్చిన మీకు అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాం. నేటికి పద్నాలుగు రోజులుగా మనం ప్రభు సన్నిధిలో కూడి కనిపెట్టి ఉపవాసములోనూ ప్రార్థనలోనూ ఏకీభవించేటువంటి మహాకృప ప్రభువు మనకు కలగజేశారు. ఈ రాత్రి కూడా దేవుని యొక్క సన్నిధిలో మహోన్నతుడైన దేవుణ్ణి, ఘనుడైన దేవుణ్ణి ఘనపరిచేటువంటి భాగ్యాన్ని ప్రభు మనకి ఇచ్చినందుకు ప్రభుని నేను స్తుతిస్తూ ఉన్నాను. ఈ ఉదయము దేవుని సన్నిధిలో ఆరాధించుకున్నాం, దేవుణ్ణి కలుసుకున్నాం, దేవుని శ్రేష్టమైనటువంటి నామాన్ని మహింపరుచుకున్నాం. మరో పర్యాయం ఈ రాత్రి ఉపవాస ప్రార్థన ఇలా కొనసాగించే భాగ్యాన్ని ప్రభు మనకు ఇచ్చినందుకు స్తుతిస్తున్నాను. దేవుని బిడ్డలారా, ఆ లైవ్లో చూస్తున్నటువంటి బిడ్డలు గమనించాల్సింది ఏంటంటే, సమయానికే ప్రార్థన ప్రారంభిస్తున్నాం. కొన్ని విలువైనటువంటి ప్రార్థనలకు అవకాశం ఇచ్చిన కారణంగా ఏడున్నరకే లైవ్ స్టార్ట్ చేయాల్సింది ఎనిమిది గంటలకి మేము లైవ్ స్టార్ట్ చేస్తున్నాం. కారణం ఏంటంటే ప్రార్థనలకు అభ్యంతరాలు, ఆటంకాలు కలక్కోకూడదనే ఉద్దేశంలో సహోదరులరా మేము ఇలాగూ ఈ ప్రయత్నాన్ని చేస్తున్నాం. మీరు కూడా చక్కగా ప్రార్థనలో ఏకీభవించండి. ప్రభునామాన్ని మహిమపరుస్తూ మీరు మాకు సహకరించాలని ప్రభునామాన్ని బట్టి నేను కోరుతూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. లింక్ ఫార్వర్డ్ చేసాం కాబట్టి అందరూ లైవ్లో జాయిన్ అవ్వండి. ప్రభునామాన్ని మహిమపరుచుకుందాం. స్తోత్రం, హల్లెలూయా. నేటికి పద్నాలుగు రోజులుగా ప్రభు యొక్క సన్నిధిలో నిలుచుండి ఆయన పాదముల దగ్గర కనిపెట్టి ప్రార్థన చేసే భాగ్యాన్ని మనం పొందుకుని ఉన్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థనలో కూర్చుండడానికి ఓపిక ఉంటే, బలం ఉంటే సరిపోద్ది. దేవుని సన్నిధికి వచ్చే మనసు ఉంటే, దేవుని సన్నిధిలోకి రాగలిగితే నిలబెట్టగలిగినటువంటి కృప పరిశుద్ధాత్మని యొక్క ఆధీనంలో ఉంటుంది. బలహీనుల్ని బలపరిచే దేవుడు, శక్తిహీనుల్ని దేవుని బిడ్డలారా బలముతోనూ కృపతోనూ ఆత్మతో నింపగలిగిన దేవుడు, బల బలహీనుల్ని నిలబెట్టుకుని దేవుడు బలమైన కార్యాలు చేస్తూ వచ్చాడు. అదే లేఖనాల్లో దేవుని వాక్యంలో మనం చూడగలం. గనుక నా వల్ల ఏమీ కాదు అనేటువంటి నిస్సాయతలో మనకు వెళ్ళకుండా విశ్వాసంతో ధైర్యంతో దేవుని యొద్దకు రాగలిగినప్పుడు, సమీపించగలిగినప్పుడు దేవుడు నూతన బలమును నూతన శక్తిని దేవుడు మనకు అనుగ్రహించే దేవుడు అయి ఉన్నాడు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ కూటాల్లో లేకపోతే ఈ కూడికల్లో దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే మీ విశ్వాసాన్ని బలపరచాలని, మిమ్మల్ని ఆత్మలో రేపాలని, ఆత్మీయులుగా తయారు చేయాలని, ఏమండి ఏ విధము చేతనైనా సరే రాకడకు మీరు సిద్ధపడాలనేటువంటి ఉద్దేశంలో పరిశుద్ధాత్ముడు ఎంతగానో ప్రేరేపిస్తున్నాడు, మనకు సహాయం చేస్తూ ఉన్నాడు. అందును బట్టి నేను దేవునికి ఎల్లప్పుడూ మహిమ చెల్లిస్తూ ఉంటున్నాను. ఈ రాత్రి కూడా దేవుని సన్నిధిలో ప్రార్థనలు చేసి పాటలు పాడి ఆరాధించే కృప మనం కలిగి ఉన్నాం. కొద్ది నిమిషాలు దేవుని బిడ్డల దేవుని వాక్యంలోనికి ప్రవేశించి అటు తర్వాత మనం చివరిలో విలువైనటువంటి సమయాన్ని ప్రార్థనలతోనూ కన్నీళ్లతోనూ యాచనలతోనూ విజ్ఞాపనలతోనూ మనం ఖర్చు చేద్దాం. ప్రేమ కలిగిన దేవుడు కరుణించే వరకు కూడా, ఆయన మన ప్రార్థన అంగీకరించే వారు వరకు కూడా దేవుని సన్నిధిలో పిల్లరా ఆ విధంగా మనం కనిపెట్టుకుని కూడుకుని ఉందామని ప్రభు నామమును బట్టి తెలియజేస్తూ ఉంటున్నాను. దేవుడు మనకు అనుగ్రహించినటువంటి లేఖన భాగములోంచి హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము పదిహేడు పంతొమ్మిది వచనాలు ప్రియులారా మనం చదువుకుందాం. ఇవి జాయింట్ వాక్యాలు కనుక విడివిడిగా కాక వీటిని కలిపి చదువుకునే ప్రయత్నం చేద్దాం. అందరూ కూడా బైబిల్ తెరిచి హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము పదిహేడు పంతొమ్మిది వాక్యాలు ప్రియులారా మనం చదువుకుందాం. Is Abraham శోధింపబడి is విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను. ఎవడు ఆ వాగ్దానములను సంతోషముతో అంగీకరించునో ఇస్సాకు వలనైనది నీ సంతానం అనబడును అని ఎవనితో చెప్పబడినో ఆ అబ్రహాము మృతులను సహితము లేపుటకు దేవుడు శక్తిమంతుడని ఎంచిన వాడై తన ఏక కుమారుని అర్పించి ఉపమాన రూపంగా అతన్ని మృతులలో నుండి మరలా పొందెను. ఈ రాత్రి మనం నేర్చుకోబడుతున్నటువంటి ఆ వరుస క్రమంలో ఇస్సాకు బలిపీఠం ఎక్క ఎక్కడం, ఇస్సాకు బలి బలిపీఠం మీదకి వెళ్ళి సమర్పించబడటం, అబ్రహాము విశ్వాసంలో శోధించబడటం, అబ్రహాముకేమో విశ్వాస పరీక్ష, ఇస్సాకు యొక్క సమర్పణ బలి పీఠం ఎక్కడం ఇందులో మనం కీలకంగా మనం నేర్చుకోబోతున్నాం. జాగ్రత్తగా ఈ వాక్య భాగాల్ని మనం చూసినప్పుడు ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయం మొదటి వచనాన్ని పిల్లరా మనం చదువుకుని వాక్యాన్ని నేర్చుకుందాం. ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయం మొదటి వాక్యం. ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహాముని పరిశోధించెను. ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలువగా అతడు చిత్తము ప్రభువా అనెను. అప్పుడు ఆయన, నీకు ఒక్కడయున్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకుని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములలో ఒకదాని మీద దహనబలిగా అతని నర్పించుమని చెప్పెను. దేవుని వాక్యంలో మనం చూస్తున్నప్పుడు దేవుడు అబ్రహాంకి లేక లేక వందవ సంవత్సరాన్ని కుమారుని ఇచ్చాడు.
తన సహోదరులు నాహోరు, హారాను వారికి ముందుగానే పిల్లలు కలిగారు, సంతానం కలిగారు. అబ్రహాము సహోదరులైనటువంటి నాహోరు, హారాను వారికి ముందుగానే పిల్లలు పుట్టారు. ఆ పిల్లలు కూడా ఎదిగారు, వారికి కూడా వివాహాలు అయినాయి, చాలా కాలం గడిచిపోయింది. అబ్రహాముకి వందవ సంవత్సరం నా కుటుంబానికి దిక్కుగా, ఆస్తికి కర్తగా వారసుడు ఉండాలని నమ్మకస్తుడైన దమస్కు వాడైన ఎలియాజరే వారసుడు, ఇక వాడే నన్ను ఉద్ధరిస్తాడు, నా ముసలితనమందు అతడే నన్ను చేర్చుకుంటాడు, నన్ను ఎత్తుకుంటాడు, నన్ను అన్ని రీతులుగా చూసుకుంటాడు అని భావించి, ఇక ఎలియాజరే నా వారసుడు, నా బిడ్డ అని చెప్పుకో చెప్పేద్దాం అన్న సమయంలో అబ్రహాము ఊహ విరిగి ఆలోచన ఎరిగినటువంటి దేవుడు దమస్కు వాడైనటువంటి ఎలియాజరు నమ్మకస్తుడే, విశ్వాస పాత్రుడే, కానీ అతడు నీకు వారసుడు కాదు, నీ గర్భవాసన పుట్టబోయేవాడు నీకు వారసుడు అని దేవుడు చెప్పినప్పుడు అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు, దేవుడు వాగ్దానాన్ని అంగీకరించాడు. దేవుడు ఏమండి ఆకాశ నక్షత్రాల వలె నీ సంతానాన్ని చేస్తా అంటే ఓకేనయ్యా, అలాగేనయ్యా, నమ్ముచున్నానయ్యా, నేను ఏకీభవిస్తున్నానయ్యా అంటే, సముద్రం ఇసుక రేణు వలె నీ సంతానాన్ని చేస్తానంటే అట్లాగేనయ్యా, నీ చిత్తమయ్యా, నీ దాసుని పట్ల నీ కనికరముంచు తండ్రి అని అబ్రహాము లోబడిపోతే, దేవుడు ఆశ్చర్యకరంగా శారా గర్భం ధరించుకుంటానికి శక్తి పొంది దేవుని బిడ్డలారా కృప పొందుకుని ఒక మగబిడ్డకు ఏమండి ఆమె గర్భం దాల్చి ఒక మగబిడ్డను ప్రసవిస్తే ఆ అబ్రహాము శారా ఆ బిడ్డకు పెట్టిన పేరు ఇస్సాకు అని. ఎందుకంటే ఇక ఆశ లేదు మా బ్రతుకులో, ఇక సంతోషం లేదు, ఆనందం లేదు అనుకున్న టైంలో ఈ బిడ్డను బట్టి మాకు నవ్వు కలిగింది, ఈ బిడ్డను బట్టి మాకు ధైర్యం కలిగింది, ఈ బిడ్డను బట్టి మాకు ఆనందం కలిగింది అనేటువంటి ఉద్దేశంతో ఏమండి ఫలితంగా ఇస్సాకు అని పేరు పెట్టారు. ఆనందం లేకపోతే నవ్వు అని అర్థం. అది మూడు బారిపోయిన మా జీవితంలో ఒక ఆశగా చిగురుగా పుట్టాడు ఇతడు అని సంతోషించాడు. రోజులు పెరిగాయి, సంవత్సరాలు జరుగుతున్నాయి, బిడ్డ ఎదిగాడు, పెద్దోడయ్యాడు. అలాంటి పరిస్థితుల్లో దేవుడు అబ్రహాముని పరిశోధిస్తా ఉన్నాడు. అబ్రహాముని దేవుడు పరిశోధిస్తున్నాడు.
ఇంకా ఆ మాటను వివరంగా చెప్పాలంటే దేవుడు అబ్రహాముని పరీక్షిస్తున్నాడు. పరిశోధన, శోధన అనేటువంటి ఈ భాషలో అదొక పరీక్ష. అబ్రహాముకి దేవుడు ఏ పరీక్ష పెట్టాడంటే విశ్వాస పరీక్ష. స్తోత్రం చెప్పండి. షద్రాకు మేషాకు అబేద్నెగోలకి దేవుని బిడ్డలు పెట్టిన పరీక్ష అగ్ని పరీక్ష. మన పితరుడైనటువంటి అబ్రహాముకు దేవుడు పెట్టిన పరీక్ష ఏంటంటే విశ్వాస పరీక్ష. ఈ బిడ్డే నీకు వారసుడు, ఎలియాజరు కాదు, ఇస్సాకు వలనే సంతానం, ఇష్మాయేలు వలన కాదు అని దేవుడు ఎవరిని గురించి అయితే వాగ్దానం చేశాడో, దేశముగా ప్రపంచంగా ఆశీర్వాదకరంగా మారుస్తాను అన్నాడో, నీ సంతానం వలన భూమి యొక్క వంశములన్నీ దీవించబడతాయి, ఆశీర్వదించబడతాయని ఎవరిని గురించి అయితే దేవుడు చెప్పాడో ఆ ఇస్సాకుని బలిపీఠం మీద పెట్టమని దేవుడు కోరుకుంటున్నాడు. ఆ వాక్యాన్ని మనం చూస్తుంటే ఆ సంగతులు జరిగిన తరువాత దేవుడు అబ్రహాముని పరిశోధిస్తున్నాడు, అంటే పరీక్షిస్తున్నాడు. దేవుడు అంటాడు, నీకు ఒక్కడయున్న నీ కుమారుని, అంటే నీవు ప్రేమించు ఇస్సాకుని బలిపీఠం మీద పెట్టు. మోరియా దేశంలో ఆ నేను నీకు చూపించబోయిన ఆ పర్వతంలో ఒకదాని మీద బలిపీఠం కట్టి బిడ్డను నాకు ఆ సమర్పించు, దహన బలిగా అర్పించు అని దేవుడే కోరుకున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలోకి వెళ్తే ఈ ఇస్సాకు వలనే సంతానం, ఈ ఇస్సాకు వలనే ఏమండి భూలోకం ఆశీర్వదించబడుతుంది. ఇన్ని వాగ్దానాలు చెప్పిన దేవుడు, ఇన్ని మాటలు చెప్పిన దేవుడు అబ్రహామును అంటున్నాడు, ఆ బిడ్డను బలిపీఠం మీద పెట్టవయ్యా నా కోసం, నువ్వు ప్రేమించే ఇస్సాకు నీకు ఒక్కడైన ఆ బిడ్డని బలిపీఠం మీద పెట్టు అంటే ఇక ఏమీ ఆలోచించకుండా నీ చిత్తం ప్రభువా, అట్లాగే చేస్తాను ప్రభువా అని ఆ రాత్రి బా ప్రార్థనలో గడిపాడు. ఉదయాన్నే లేచి శారంతో చెప్తున్నాడు, అమ్మా నేనును బాబును మోరియా దేశంలో మోరియా పర్వతం మీదకి వెళ్ళి మేము యెహోవాకు దహన బలి అర్పించి వస్తామమ్మా, ఇద్దరు పనోళ్ళని తీసుకుని వెళ్తున్నాను అని శారమ్మతో చెప్పాడు. శారమ్మ అదేంటంటే ముందుగా చెప్పుంటే, ముందుగా ప్లాన్ చేస్తుంటే మనం అందరం కలిసి వెళ్దాం కదండి, అక్కడ బలిపీఠం కట్టి దేవుణ్ణి ఆరాధించదు వాళ్ళం కదండి, నాకు చాలా ఇష్టం అండి, మీరు బలిపీఠం కట్టడం, దహన బలి అర్పించడం అది నాకు చాలా ఇష్టం. ముందుగా చెప్ప చెప్పలేదు ఏంటండి అంటే, నేను అనుకోలేదమ్మా, దేవుడు సెట్ చేసాడమ్మా, దేవుడు చెప్పాడమ్మా. ఇంకా దేవుడు మాట్లాడిన మాటకి వీర విధేయుడిగా నేను ఇంకా వెళ్ళాలమ్మా అంటే, సరే అయ్యా సరే అయ్యా మీరు వెళ్ళరండి, బలిపీఠం కట్టి అక్కడ ఆరాధన చేసి రండి అని శారా కూడా ఒత్తాసు పలికింది, ఆమోదం పలికింది. ఆ బాబుగాడిని తీసుకుని గాడిదల మీద ప్రయాణం, మరో ఇద్దరి పనివాళ్ళని పట్టుకుని వాళ్ళు ప్రయాణం చేసుకుంటూ మోరియా పర్వతం దగ్గరికి వచ్చారు, ఆ దేశానికి వచ్చారు. దేవుడు ఏ పర్వతం మీదకి ఎక్కమన్నాడో, ఎక్కడ బలిపీఠం కట్టమన్నాడో, ఎక్కడైతే దహన బలిగా అర్పించమన్నాడో అన్నీ సెట్ చేసుకున్నాడు. ఆ పర్వతం దిగువన అప్పటిదాకా సహకరించిన పనోళ్ళు అంటాడు, మీరు ఇక్కడే ఉండండి, నేనును నా కుమారుడును ఆ పర్వతం పైకి వెళ్ళి బలిపీఠం కట్టి అక్కడ దేవుని ఆరాధించి తిరిగి వస్తాము అని పనోళ్ళతో ఇద్దరితో చెప్పి, దేవుని బిడ్డలారా అప్పటిదాకా సహకరించిన పనోళ్ళని అక్కడే పెట్టేసి వారు తెచ్చినటువంటి కట్టెల్ని ఇస్సాకు తల మీద పెట్టాడు. అబ్రహాము కత్తి చేతబట్టి, నిప్పు చేతబట్టి ఇక ఆ కొండ మీదకి దరిదాపుగా నూట పాతికి నూట ఇరవై నూట ముప్పై సంవత్సరాల వయసులో ఉన్నటువంటి ఈ ముసలాయన ఆ పర్వతం ఎక్కుతున్నాడు. అప్పటికి ఇస్సాకు బాబు వయసు ఎంత లేదన్నా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు ఉంటుంది. ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు ప్రాయంలో ఉంటాడు ఇస్సాకు. ఇస్సాకు ఆ కట్టెలు మోస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా అలా పర్వతం మీదకి వెళ్తున్నాడు. ఇస్సాకుకు తెలీదు తాను ఎక్కబోయే ఆ బలిపీఠం మీద పేర్చబడిన కట్టెలు నేనే మోసుకుని వెళ్తున్నానని. ఇస్సాకు తెలీదు బలి పశువునని, బలిపీఠం ఎక్కాలని. అబ్రహాముకు తెలుసు, నా కుమారుని నా చేతులారా బలిపీఠం కట్టి ఆ బిడ్డని బలిపీఠం మీద పెట్టాలని, దేవునికి ఓ సమర్పణ అనుభవంలోకి తీసుకురావాలని, దేవునికి సమర్పించాలనేటువంటిది అబ్రహాము తెలుసు. వాళ్ళిద్దరూ నడుచుకుంటూ వెళ్తున్నారు, కొండ ఎక్కుతూ మాట్లాడుకుంటూ వెళ్తున్నారు. ఇస్సాకు అడిగాడు, నాన్నగారు అక్కడ బలిపీఠం కట్టడానికి ఆ చోటు రాళ్లను మీరు ఏరుకుని అక్కడ బలిపీఠం సెట్ చేస్తారు.
దానిపైన కట్టెలు క్రమంగా పేరుస్తారు. ఆ కట్టెల్ని మండించడానికి మీ దగ్గర నిప్పు ఉంది. అక్కడ బలిని అర్పించడానికి కత్తి కూడా ఉంది. బలి పశువు ఏదయ్యా అని అడిగాడు. ఆ మాటకి హృదయం పిండబడి ఆత్మలో ఏమండి చాలా చాలా కోత గాయాన్ని కలిగినటువంటి అబ్రహాం అంటాడు, యెహోవా ఈరే, యెహోవా ఈరే అంటూ యెహోవాయే చూచుకొనును అన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఎంత విశ్వాసములో పరిపూర్ణుడు అయితే ఈ మాట చెప్పగలిగాడు. దేవుని బిడ్డలారా, సాధారణంగా ఎవరైనా ఈ స్థాయిలో ఈ అనుభవంలో ఈ మాట చెప్పగలరా అంటే విశ్వాసంలో పండిన ఆ పరిపూర్ణతలోనికి వచ్చాడు కాబట్టే బిడ్డ అడిగితే తండ్రి చెప్తున్నమాట, దేవుడు చూసుకుంటాడు నాన్న, దేవుడు మనకు సమకూరుస్తాడు, దేవుడు సహాయం చేస్తాడు అని చెప్తా ఉన్నాడు. ఎంత విశ్వాసం అబ్రాహాముకి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, వెళ్ళాడు, ఆ చోటి రాళ్లను సెలెక్ట్ చేసుకుని బలిపీఠంగా కట్టాడు. ఇస్సాకు బాబు తెచ్చినటువంటి కట్టెలన్నీ కూడా ఆ రాళ్ల పైన క్రమముగా పేర్చాడు. అలా క్రమముగా పేర్చిన పిదప తాడు తీసుకుని ఇస్సాకు కాళ్ళు చేతులు కట్టడం ప్రారంభించాడు.